సో అందరికీ నమస్కారం. దాదాపు ఒక సిక్స్ మంత్స్ క్రితం షేర్ మార్కెట్ గురించి ఒక రెండు మూడు వీడియోస్ చేసిన. ఆ తర్వాత చాలామంది అడిగారు, మళ్ళీ సమయం వచ్చినప్పుడు చేద్దామని. సో షేర్ మార్కెట్ గురించి నేను, మా నా బిడ్డ చేతన, టైసను, బాలాజీ, ఇంకొక ఇద్దరు ముగ్గురు అందరం కలిసి ఈ మిత్రుడి ద్వారా క్లాస్ చెప్పించుకున్నాం. సో దాన్ని పేపర్ ట్రేడింగ్లో ఇంప్లిమెంట్ కూడా చేసి చూసాం. షేర్ మార్కెట్ సంబంధించిన అన్ని ఆస్పెక్ట్స్ థియరిటికల్గా తెలుసుకున్నాం. అందులో ఎవరెవరి ఛాయిస్ ప్రకారం ఎవరెవరిట్లా షేర్ షేర్ మార్కెట్ చేస్తారన్నది వాళ్ళ వాళ్ళ వివేకం, విచక్షణ. అయితే ఈరోజు ఈ చిన్న కాన్వర్జేషన్ దేనికోసం అంటే, ఇంట్లోనే కూర్చుని డబ్బు సంపాదించే అవకాశం ఏదైతే ఉందో అది అన్ని రంగాలకు లేదు. కొన్నిటికి మాత్రమే ఆ ఆపర్చునిటీ ఉంది, కొన్నిటికి మాత్రమే. అందులో షేర్ మార్కెట్ కూడా ఒకటి. ఇంకోటి, నువ్వు పచ్చళ్ళ వ్యాపారం ఇంట్లో నుంచి చేయొచ్చు, కానీ మళ్ళీ నీకు కస్టమర్ ఎవడో ఉంటాడు మధ్యన, మళ్ళీ పచ్చడి చెడిపోయింది అనుకో లాస్ అయిపోతుంది, మళ్ళీ డెలివరీ చేయాలి, కొరియర్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి. షేర్ మార్కెట్ అనేది ఏంటి? ప్యూర్ ఇంటెలిజెన్సు అండ్ మార్కెట్ పట్ల అవగాహన, కొంత అవగాహన చాలు. దాంతోపాటు నీ దగ్గర ఉన్న కొంత డబ్బుని రోజు కొంత ప్రాఫిట్ వచ్చే విధంగా మార్కెట్ పల్స్ని ఆధారం చేసుకుని ఎట్లా చేసుకుంటే మరణించే వరకు నీ ఫుడ్ నువ్వు సంపాదించుకోవచ్చు. ఇంకా ఇంటెలిజెన్స్ ఉంటే you can make more money. కాకపోతే అట్లా చేసినందరికీ డబ్బు రాదు.
హ్మ్.
డ్రైవింగ్ రాకుండా కార్ తీస్తే యాక్సిడెంట్ అవుతుంది. అట్లనే మార్కెట్ ఏంటో తెలుసుకుంటే ఏ ప్రాబ్లం లేకుండా జర్నీ సాగుతుంది. సో వెరీ సూన్ నేను షేర్ మార్కెట్ రియల్ మనీతో చేస్తాను. నేను నిర్ణయించుకున్న నా లక్ష్యం అంటే ఏంది? నేను రోజుకి ఐదు వందలు ఎర్న్ చేద్దాం అనుకుంటున్నాను.
అంతే.
ఎక్కువ ఎక్కువ సంపాదించి బిల్డింగ్లు కట్టాలన్న ఆలోచన తప్పు. సో ఇట్లాంటి చాలా విషయాలన్నీ కలగలిసినట్టు ఒక పెద్ద సబ్జెక్ట్ షేర్ మార్కెట్, చాలా పెద్ద సబ్జెక్ట్. సో అట్లాంటి విషయాలన్నీ నిజంగా ఒక వ్యక్తి ముఖత అంటే ఈయన కొన్ని సంవత్సరాలుగా షేర్ మార్కెట్ని ప్రాక్టికల్గా చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఆయన స్క్రీన్ మీద షేర్ మార్కెట్ ఉంది, ఆయన ఎదురుగా షేర్ మార్కెట్ సబ్జెక్టే ఉంది. దాన్ని థియరిటికల్గా ప్రాక్టికల్గా ఎట్లా చేయొచ్చు, ఏ ఏ విషయాలు అర్థం చేసుకుంటే షేర్ మార్కెట్ అనేది మనం ఇంట్లో కూర్చొని ఒక పూర్తి అండర్స్టాండింగ్తో చేయొచ్చు అనేది క్లాసెస్ లాగా చెప్పాలని ఆయన నిర్ణయించుకుంటే నాకు కూడా నచ్చి ఈరోజు ఈ వీడియో దానికోసం చేస్తున్నాను. సో దీని తర్వాత we create a playlist also, we discuss every damn subject.
Okay అండి. sure.
నేర్చుకుందాం, చేసిన చేయకపోయినా తెలుసుకుందాం, ఎప్పుడన్నా ఆసక్తి రావచ్చు, అప్పుడు ఉపయోగపడుతుంది. అయినప్పటికీ ఇంటర్నెట్లో చూస్తే మనకు సందేహాలు నివృత్తి కావు. అట్లా కాకుండా జెన్యున్గా వంద మందిలో ఒక్కడన్నా నిజంగా చేయాలని అనుకుంటాడు. అట్లాంటి వాడు ఒక మాస్టర్ని కలుసుకోవాలి, సేమ్ స్కూల్కి వెళ్ళినట్టుగా తెలుసుకోవాలి, నోట్స్ రాసుకోవాలి, మార్కెట్ని స్టడీ చేయాలి, పేపర్ ట్రేడింగ్ చేయాలి, ఫ్రెండ్స్తో చర్చించాలి, రకరకాల కంపెనీలు ఏమిటి, మూలధనం ఏమిటి, దాని ఇన్వెస్టర్స్ ఎవరు, బిగ్ ప్లేయర్స్ ఎవరు, స్మాల్ ప్లేయర్స్ ఎవరు, ఇట్లాంటి చాలా విషయాలు ఉన్నాయి. అట్లాంటి విషయాలన్నీ ఈయన ద్వారా తెలుసుకోవాలంటే మీరు ఒక కోర్సులో అతనితో జాయిన్ అవ్వండి.
ఇది నేను చెప్పడం అయిపోయింది. అసలు షేర్ మార్కెట్ గురించి నీ జర్నీ ఒక్కొక్క మాట, షేర్ మార్కెట్లో ఎన్ని మిస్కాన్సెప్షన్స్ ఉన్నాయి ఒక్కొక్క మాట చెప్పు, మనం ముగిద్దాం.
ఓకే. హ్మ్.
చివరిలో మన మిత్రుడి నెంబర్ ఇస్తాను, ఇష్టం ఉన్న వాళ్ళు ఆ ఫ్యూ థౌజండ్స్ పక్కన పెట్టి, ఇంకోటి ఇది ఈయనకి నాకు నువ్వు నాకు డబ్బులు ఇస్తే వీడియో చేస్తా అని చేయట్లే, నా మిత్రుడు కాబట్టి అతను బాగుండాలని నేను కోరుకుంటున్నా.
లేదు.
అట్లాగే మీరు పచ్చళ్ళ బిజినెస్ కానీ చీరల బిజినెస్ కానీ చిన్న స్కేల్లో చేస్తున్నారు, ఏమన్నా నా ప్లాట్ఫామ్ ఉపయోగపడుతుంటే ప్లీజ్ కమ్, చిన్న వీడియో చేసి పెడతాను, నాకు నష్టమేమి లేదు. సో ఇది డబ్బులు తీసుకొని చేస్తున్న ప్రమోషన్ వీడియో కాదు. సో ఇతనికి ఉన్న జ్ఞానాన్ని నాకు షేర్ చేశాడు కాబట్టి నా ప్లాట్ఫామ్ ఇతనికి షేర్ చేస్తున్నాను. ఇది mutual win and win situation లాంటిది. మీరు చెప్పండి మిత్రమా, కొంచెం అటు తిరుగు అన్ని కెమెరాలకు.
ఓకే. నమస్తే అండి. నా ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రేడింగ్ వేరు, ఇన్వెస్ట్‌మెంట్ వేరన్న. అయితే ట్రేడింగ్‌లో చాలామంది నష్టపోవడానికి ఫస్ట్ రీజన్ ఏంటంటే క్యాలిక్యులేషన్. తర్వాత గ్రీడ్, తర్వాత ఫోమో. క్యాలిక్యులేషన్ ఏంటంటే ఈరోజు ఒక వెయ్యి రూపాయలు వచ్చినాయి. Into twenty days, twenty two days, twenty one days trading ఉంటుంది. హాలిడేస్ అవి ఇంటూ ట్వంటీ టూ చేస్తారు. అంటే ఇరవై ఇరవై వేలు వచ్చేసినాయి అక్కడ. అంటే నేను జాబ్ చేయకున్నా పర్లేదు, దీంట్లోకి వెళ్ళిపోతారు. తర్వాత గ్రీడ్ అంటే అత్యాశ.
అత్యాశ.
అంటే దాని గురించి మనకి ఏం తెలిసినా తెలియకపోయినా ఫస్ట్ డబ్బులు కావాలి, ఫైనల్గా డబ్బులు కావాలి, అందులో పెట్టడం, దాన్ని లాస్ అయిపోతే మళ్ళీ దాన్ని తిట్టడం.
<laughs>
ట్రేడింగ్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు వస్తాయని కాదు చెప్పేది, కానీ కొంచెం అవగాహన అనేది ఉండాలి.
అవును, అట్లంటే ఏది చేసినా డబ్బులు రావు.
రావు.
బిజినెస్ చేసి దివాళా చేసిన వాళ్ళు ఉన్నారు,
ఉమ్.
రియల్ ఎస్టేట్ చేసి సంకనాకపోయిన వాళ్ళు ఉన్నారు.
ఆ.
షేర్ మార్కెట్ కూడా కొంప ముంచుతుంది, కానీ కొంప మునగకుండా ఎట్లా చేయాలనేది జ్ఞానం అనమాట ఇక్కడ బేసికల్లీ.
ఉంచుతుంది జ్ఞానం. ఆ. అయితే ఏ బిజినెస్ చేసినా లాస్ అవుతుంది, కానీ స్టాక్ మార్కెట్ చేస్తే అంటే ట్రేడింగ్ కానీ స్టాక్ మార్కెట్లో కానీ అవగాహన లేకుండా చేస్తే హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అవుతాం, Fail అవుతాం అదొకటి.
Hundred percent fail.
అయితే ఈ గ్రీడ్ ఈ అనేది ఇప్పుడు ఎక్కువైపోయింది అన్నట్టు అన్న. అంటే ఎట్లా అంటే దీంట్లో ఒక జోక్ కూడా ఉంటుంది అన్న. స్టాక్ మార్కెట్లో లక్ష రూపాయలు కావాలంటే ఏం చేయాలి అంటే రెండు లక్షలు పెట్టుబడి పెట్టాలి, అవి లక్ష రూపాయలు అవుతాయి. అదొక జోక్ అన్నట్టు.
నాకు జోక్ వచ్చింది, అరే మన ఊర్లో ప్యాకెట్ ఆడి లక్షాధికారి అయిన వాడిని కలుద్దాంపా అంటే ప్యాకెట్ రాయలంతా వస్తారు.
అంటే అంతే
అప్పుడు అతను వచ్చి చిన్న చిర కుర్చీలో కూర్చున్న తర్వాత, సో మేము తెలుసుకున్నామండి మీరు ప్యాకెట్ ఆడి లక్షాధికారి ఎలా అయ్యారంటే కోట్లు పోగొట్టుకొని <laughs> చివరికి లక్షాధికారి అయినా.
ఇదే జోక్ మన ఇండియా గురించి చెప్తారు. ఇప్పుడు సోనేకి చిడియా అంటారు. కానీ అంతకుముందు వేరే అది. అయితే ఇప్పుడు చ- బంగారు పిచ్చుక అయింది ఇప్పుడు.
అదే ఇప్పుడు ఔర ఔరంగజేబు ఉన్నప్పుడు మన జీడిపి ఇంత అని చెప్తారు కదా, అంతకుముందు దానికి డబల్ త్రిబల్ ఉండే.
అంతకుముందు చాలా ఆ, ఆ, అంతకుముందు ఆ.
అట్లా చెప్తాను అన్న, దీంట్లో చాలా ఉంటాయి. అయితే మెయిన్ ఏంటంటే అన్న, ట్రేడింగ్లో కావాల్సింది ఏంటంటే అందరూ ఏంటంటే ఇది ఈజీ మనీ, ఈజీ మనీ అని చూస్తారు అందరూ.
అయితే దీంట్లో అవగాహన లేకుంటే డబ్బులు పెట్టడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ లాస్ అవుతాను. అయితే ఇన్వెస్ట్మెంట్కి వస్తే ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్లో నీ దగ్గర డబ్బులు ఉన్నాయని మాత్రం నువ్వు ఇన్వెస్ట్ చేస్తున్నావు, కానీ నీకు దాని గురించి ఏం తెలియదు. నిజంగా నువ్వు డబ్బులు ఇన్వెస్ట్ చేయాలనుకుంటే సెబీ అనేది ఒకటి ఉంటుంది అన్న, Security Exchange Board of India అనేది ఒకటి ఉంటుంది.
సరే.
ఇది ఒక రెగ్యులేషన్. వాళ్ళు ఒక ఎగ్జామ్ ఫ్రీగా కండక్ట్ చేసిండ్రు, నీకు ఫ్రీ మెటీరియల్ ఇస్తారు, ఫ్రీ బుక్లెట్ ఇస్తారు, అంటే ఫ్రీగా ఎగ్జామ్ పెడతారు, ఒక రూపాయి నీ దగ్గర ఛార్జ్ చేసుకోరు.
ఓకే.
నీకు ఇన్వెస్ట్మెంట్ అంటే ఇది, ఇన్వెస్ట్మెంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి, అసలు ఇన్వెస్ట్మెంట్ చేయడం వల్ల యూజ్ ఏంటిది, దేంట్లో ఇన్వెస్ట్ చేయాలి, ఇట్లా కొన్ని ఒక అవగాహన అనేది వస్తుంది అన్నట్టు. ఇప్పుడు ఏ బిజినెస్ మనం పెట్టినా కూడా అవగాహన లేకపోతే లాస్ అయిపోతాం.
ఆబ్వియస్లా ఆబ్వియస్లీ అది
దీంట్లో కూడా అది పెట్టింది అన్నట్టు. అవన్నీ చూసుకున్న తర్వాత నేర్చుకుంటే బాగుంటుంది ఏది ఇన్వెస్ట్మెంట్కి. అయితే ట్రేడింగ్లో డబ్బులు లేకపోయినా పర్లేదు కానీ నేను చూసినంత వరకు టైం ఉండాలి. ఈరోజు నేను పెట్టుకొని రేపు పొద్దున్నే డబ్బులు వస్తేనే కాదు, మనం ఎంత నేర్చుకున్నా ఏం చేసుకున్నా పేషెన్స్ అనేది ఉండాలి, టైం అనేది పక్కా ఉండాలి.
పేషెన్స్ ఉండాలి.
డబ్బులు లేకపోయినా ఓకే, పేపర్ ట్రేడ్ అనేది చేసుకోవచ్చు నేర్చుకోవాలనుకుంటే, కానీ టైం అనేది మాత్రం ఉండాలి.
అవును అవును.
నేను జాబ్ చేసుకుంటూ చేసుకుంటా అట్లా అంటే కుదరదు, కష్టం, చాలా టైం పడుతుంది.
అందుకే అంటున్నా, ఫ్రీ టైంలో వారంలో రెండు మూడు రోజులన్నా చెయ్యి.
అంతే.
అదేంటో జస్ట్ ఒక సరదా వ్యాపకంలాగా పెట్టుకోవాలి తప్ప మన దగ్గర ఉన్నదంతా ఊడ్చి దీంట్లో పెడితే ఇది డబుల్ త్రిబుల్ అవుతుంది అన్నది అబద్ధం.
కోట్లు వస్తాయి అనుకోవడం తప్పు, అంతే.
మీ దగ్గర లక్ష రూపాయలు ఉంటే ఐదు వేలతో చేయండి.
అంతే.
అప్పుడు ఐదు వేలు పోయినా నైంటీ ఫైవ్ థౌసండ్ ఉన్నాయి, ఆ సెక్యూరిటీ ఉంటుంది.
అయితే ఇందులో టెక్నికల్గా స్టాప్ లాస్ అని ఒకటి ఉంటుంది అన్న. స్టాప్ లాస్ పెట్టుకుని అని అంటారు అందరు. ఎంత పెట్టుకోవాలి, ఎన్ని పాయింట్స్ పెట్టుకొని ఉండదు, ఎంత పెట్టుకుంటే మనం ప్రశాంతంగా ఉంటామో అంతే పెట్టుకోవాలి.
అంతే పెట్టుకోవాలి.
అది మనకు చేస్తుంటే చేస్తుంటే అర్థమవుతుంది.
సో మొత్తం ఎన్నో టాపిక్స్ ఉన్నాయి కదా.
అవునన్న, చాలా టాపిక్స్ మాట్లాడుకోవచ్చు, టెక్నికల్ అనాలిసిస్
సో మేము ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ చేద్దాం. ఈరోజు ఇట్లా కూర్చున్నాం కానీ నెక్స్ట్ నుంచి will have a big board and will write everything. So మీరు కూడా ఆ ప్లేలిస్ట్ని ఎవ్రీ, నాకు తెలిసి ఫస్ట్ మొత్తం డాక్యుమెంట్ చేసిన తర్వాత ఎవ్రీ డే ఒక వీడియో రిలీజ్ చేస్తాం. ఇదంతా అవుట్ ఆఫ్ క్యూరియాసిటీతోనే. సో ఎవరైతే నిజంగా తెలుసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు పేపర్ పెన్ను పెట్టుకొని ఒక స్కూల్కి కాలేజీకి వెళ్ళినట్టు కూర్చొని అర్థం చేసుకోండి. ఇంకా దగ్గరగా అర్థం చేసుకోవాలి, రకరకాల సందేహాలు నివృత్తి చేసుకోవాలనుకుంటే ప్లీజ్ కోర్సులో జాయిన్ అవ్వండి.
ఇది పప్ప అంటే మెయిన్గా నువ్వు చెప్తున్నావు ఎందుకంటే షేర్ మార్కెటింగ్ క్లాసెస్ కోసం కోర్సులు తీసుకోవాలి, డబ్బులు ఖర్చు చేయాలి అని కాకుండా ఈజీగా నువ్వు చెప్తున్నావు
అంతే అంతే అంతే.
అంతే. ఇది ఒక అవగాహన కోసం.
అందరికీ.
ఇప్పుడు నేను నేర్పించేదంటే నేను ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను నేర్పిస్తాను, కానీ మీకు టైం కూడా ఉండాలి. అట్లా అని చెప్పి నేను డబ్బులు పెడతా నేర్చుకుంటాను, ఆ డబ్బులు విషయం పక్కన పెడతా, అప్రోచ్.
అంటే కొంచెం డైరెక్ట్గా ప్రశ్నలు జవాబులు మన సందేహ నివృత్తి ఎదురుగా వ్యక్తి ఉన్నప్పుడు వేరు.
అవును
అటు కాకుండా ఇంటర్నెట్లో చూస్తే ఆ ఇంటర్నెట్లో ఉన్న చెప్తున్న వ్యక్తి మన ప్రశ్నకు సమాధానం అయ్యాడు, అందుకని మన ప్రశ్న అట్లే ఆగిపోతుంది గాల్లో.
అంతే. యూట్యూబ్ అనేది ఎప్పుడు కన్ఫ్యూజింగ్ సబ్జెక్ట్.
<laughs> Very confusing. ఇప్పుడు ఎవరైనా యూట్యూబ్లో చూసి నన్ను కలుస్తా అంటే ఎందుకు రమ్మంటే తెలుసా, వచ్చిన ప్రశ్న నేను క్లియర్ చేసి పంపించడానికే తప్ప నేను నేను ఎవరిని కలవను, ఎవరితో మాట్లాడంటే వాడు మనం వీడియో చేసి వాడిని కన్ఫ్యూజన్లో నెట్టినట్టు అవుతుంది.
అంతే.
అందుకని తప్పకుండా ఈ కాంటెంపరీ సమాజంలో ట్రేడింగ్ కూడా ఒక రెలవెంట్ సబ్జెక్టు అని గుర్తించండి.
అవును.
రెండవది నేనే చెప్తున్నా, డబ్బు అవసరమే వ్యామోహం కాదు.
ఫస్ట్.
నాకు డబ్బు అక్కర్లే అంటే వాడు మూర్ఖుడై ఉంటాడు. బేసికలీ డబ్బు కావాలి. మనం ఏ ఏ పనులు చేస్తున్నామో ఎవరి మీద ఆధారపడకుండా ఆ పనులు సమర్థవంతంగా చేయడానికి డబ్బు కావాలి. ఇప్పుడు నేను పెయింటింగ్ చేస్తున్నా, పెయింటింగ్ బాగా చేయగలను, కానీ క్యాన్వాస్ కొనే డబ్బు లేకపోతే. అట్లా కాకుండా నీవు ఏ ఏ పనులు చేస్తున్నావో దానికి తగ్గ డబ్బు సమకూర్చుకోవడానికి రకరకాల మార్గాలు ఉన్నాయి. అందులో షేర్ మార్కెట్ ఒకటి, ఇంట్లోనే కూర్చొని యూట్యూబ్ చేయడం ఒకటి, లేకపోతే ఒక దగ్గరికి వెళ్ళి క్యాటరింగ్ చేయడం ఒకటి, లేకపోతే మన ఇంట్లోనే ఒక చిన్న బొటిక్ లాంటిది పెట్టుకోవడం ఒకటి, కుట్లు అల్లికలు చేయడం ఒకటి. నాకు తెలిసిన గుజరాత్లో ఒక ఫ్రెండ్ ఉన్నాడు, అతనికి ఏమీ రాదు, ఎప్పుడు waste fellow waste fellow waste fellow అని కుటుంబ సభ్యులు.
హ్మ్.
ఇది నాకు రెండు వేల తొమ్మిది కథ. అతను నన్ను అప్పుడప్పుడు ఫోన్ చేసేవాడు. నాకు ఇట్లాగే రోడ్డు మీద బొమ్మలు వేస్తుంటే పరిచయం అయ్యాడు. గుజరాతీ అండ్ హిందీ మాట్లాడతాడు. क्या करे कांत भाई, सब लोग दम दिमाग खराब कर रहे मेरा, मैं कुछ कुछ करने के मन नहीं लगता मुझे, मैं ठीक हूँ यार అని చెప్పి చెప్పేటాడు అనమాట టైప్లో. నేను ఆ తర్వాత అతను అప్పటికే ఒక ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి. వాళ్ళ భార్య చిన్న ఉద్యోగం చేసి పిల్లల్ని పెంచుతుంది. నేను అన్నాను, మీరు చాలా తందురుస్తున్నారు, మసాజ్ కరో. అరే ముझे बहुत पसंद है यार, మసాజ్ కరో ఆప్కా, मैं बहुत करता हूँ అంటే ఒకసారి అప్పచెప్పిన బాడీ చిన్న మసాజ్ వెరీ బ్యూటిఫుల్ చేసింది, చేస్తుండే ఎదురుగా. నేను ఇదే చేయిపోయి అంటే నేను మసాజ్ చేస్తున్న ఎట్లా తెలుసు అంటే నేను విజిటింగ్ కార్డ్స్ కొట్టిస్తా, పార్క్కి వెళ్ళు రోజు వాకింగ్కి, వాకింగ్కి వెళ్ళిన తర్వాత నలభై ఒక్క రోజు ఈ కార్డు పంచకు, నలభై ఒక్క రోజు keep on walking say hi hello, keep on walking say hi hello, keep on walking say hi hello. మెల్లమెల్ల ఐదు రోజుల తర్వాత కేతాన్ భాయ్ ఠీక్ హై కేం చో మజా మాచో. జస్ట్ నలభై ఒక్క రోజుల తర్వాత ఆప్ మసాజ్ కర్నే కే లియే ముझे కాల్ కరో. ఓన్లీ ఫిఫ్టీ దాటి డబ్బులున్న వాళ్ళని పట్టుకో. ఇది ఆయన చేశాడు. Now he is a very busy person. గాంధీనగర్లో ఉంటాడు, దుమ్ము దులిపేస్తున్నాడు అసలు. ఆయన ఒక పది పదిహేను మంది స్టాఫ్, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇంట్లో ఉంటాడు. ప్రతిరోజు వేరే వేరే ఇంట్లో తింటాడు, వారంలో ఒక్కరోజు ఇంట్లో తింటాడు.
హ్మ్.
బాగా కోటీశ్వర్లు, డబ్బున్న వాళ్ళు, అగర్వాల్స్ ఇట్లాంటి మోదీస్ ఉంటారు కదా, బాగా డబ్బున్న వాళ్ళు, మంచిగా తెల్ల బట్టలు వేసుకుంటాడు, ఒక ఏప్రాన్ కట్టుకుంటాడు, వాళ్ళ కాళ్ళకి నమస్కారం పెడతాడు, అమ్మాజీ ప్రణామ్, కేంచో మజా మాచో, ఆరామ్సే కీజియే బయటియే, ఒక చిన్న పాట పెడతాడు. గంట సేపు రకరకాల విషయాలు చెప్తూ, నేను చెప్పిన ఇలా చెప్పు, ఊరికి గుడ్డిగా మసాజ్ చేయకు, పాటలు చెప్పు, ఒక మంచి పాట పెట్టి ఈ పాట అయిపోలో ఈ కాల్ చేస్తా, ఆ పాట అయిపోలో ఆ కాల్ చేస్తా, కళ్ళు మూసుకో, మంచి సంగీతం వస్తుంది, లాల్గుడి జయరామన్ మ్యూజిక్ విను, చాలా బాగుంటుంది, కీప్ ఆన్ టాకింగ్. ఇప్పుడు ఆయనకి ఇట్లా అపాయింట్మెంట్ లిస్ట్ ఉంటుంది, people wait for his massage. ఒక్క వి సిట్టింగ్కి ఐదు వేలు తీసుకుంటాడు, హాఫ్ అన్ అవర్. రోజు నలుగురు నుంచి ఐదు మందికి చేస్తాడు, ఇరవై ఐదు వేలు ముప్పై వేలు పట్టుకొని ఇంటికి వస్తాడు.
డైలీ.
డైలీ ట్వంటీ థౌసండ్ అంటే.
కానీ వాళ్ళ పిల్లలకి చెప్పాడు, అరే మీరు ఉద్యోగం చేయాలనిపిస్తే మీరు ఉద్యోగం చేయండి, నేను మసాజ్ చేసాను మీరు చేయాల్సిన అవసరం లేదు, నేను వేస్ట్ ఫెలో అసమర్థుడు అన్నారు కదా, సంహౌ నాకు ఇందులో ఒక మార్గం దొరికింది, ఒక వ్యక్తి చెప్పాడు, అది నేను చేశాను కాబట్టి దాని ఫలితం ఇది, నేను చేసినట్టు మీరు చేయలేరు. దీంట్లో ఫస్ట్లో చాలా అనుమానాలు అవమానాలు ఎదుర్కొన్న, ఎవరిదన్నా కాళ్ళు పట్టుకోవాలంటే నేను బ్రాహ్మణ్, నాకు నాకు నచ్చేది కాదు, నేను చాలా అహంకారాన్ని అంతా వదిలేసిన తర్వాత అరే అది ఆ వ్యక్తి నేనే అనుకుని ఆ ఒక ఆధ్యాత్మిక అవగాహన కలిగిన తర్వాత నా మసాజ్లో ఒక పరివర్తన వచ్చింది. వాళ్ళ కోసం నేను ఆరోగ్యంగా ఉంటున్నాను, నేను తయారవుతున్నాను, ఇట్లాంటివన్నీ. సో నేను ఎందుకు చెప్తున్నది, కుటుంబం ఇంట్లోనే కూర్చొని ఖాళీగా సమయం వృధా చేయొద్దు. రోజు రెండు గంటలన్నా డబ్బు ఎర్న్ చేయడానికి ఆలోచించండి. అందులో షేర్ మార్కెట్ కూడా ఒకటి. వీడియోస్ అనంతంగా ఉన్నాయి, కానీ you may not understand the core subject of it. ఇప్పుడు మాకు కూడా ఏడు వీడియోస్ ఉన్నాయి, నేను పిలిపించుకున్న దాదాపు ఎన్ని రోజులు విన్నాను టైసన్, ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అట్లా దాదాపు ఒక ముప్పై నలభై క్లాసులు చెప్పుకున్నాం. అంత గుర్తుందా? మొత్తం బీకింది, అయినా పర్వాలేదు నోట్స్ రాసుకున్నాం, మళ్ళీ మాట్లాడతాం.
అవును.
సో అందుకని వ్యక్తిగతంగా ప్రత్యక్షంగా గురుముఖత ఏదైతే నేర్చుకుంటామో, ఎందుకు గురుముఖత అనే దానికి ఒక్కటే కారణం, నువ్వు ప్రశ్న అడగగానే జవాబు గురువు నుంచి వస్తుంది, ఇంటర్నెట్ నుంచి రాదు, అంతే, అంతకుమించి ఏం లేదు. అందుకే జాయిన్ the course ఉపయోగపడుతుంది అట్లీస్ట్ ఏదో ఒకటి. ఇప్పుడు ఒక నలభై ఏళ్ళు అయిపోయింది, కాలేజీకి వెళ్ళలేవు, స్కూల్లో జాయిన్ చేసుకోరు, ఎక్కడ జాయిన్ చేసుకోరు, at least you can join somewhere and learn something.
yes.
హ్మ్.
ఓకేనా? చెప్పండి ఇంకా ఇంకా ఎలాంటి ఎలాంటి అపోహలు ఉన్నాయి?
అంటే ట్రేడింగ్ చేస్తే లాస్ అయితే మెయిన్ అవగాహన అన్న. అవగాహన, ఫోమో ఒకటి. ఏం కావాలో తెలియకపోవడం. ఇప్పుడు ట్రేడింగ్ చేస్తే fear of missing out గుర్తుంది బానే.
Fear of missing out. నాకు గుర్తుంది, నేను ఊరికే జోక్ చేసిన, నాకు సబ్జెక్ట్ గుర్తుంది.
ఆ! ఆ! అయితే ఇవన్నీ ఏంటంటే అన్న, ఏదో ఒకటి మెయిన్ ఏంటంటే సోషల్ మీడియాలో ఆహ్, ట్రాప్ చేయడం. మీరు రోజుకి ఐదు వేలు కావాలంటే చేసుకోండి, రోజుకి పదివేలు కావాలంటే చేసుకోండి అని చేయడం వల్ల, చెప్పడం వల్ల అందరికి ఒక ఎక్స్‌పెక్టేషన్ వస్తదన్నట్టు. ఏమి టైమ్ స్పెండ్ చేయకుండా, ఏం చేయకుండా ఓన్లీ జస్ట్ డబ్బులు పెడదాం వస్తది అనుకోవడం తప్పు. ఇంకోటి యాభై వేలు పెట్టి, డెబ్బై వేలు పెట్టి, లక్ష రూపాయలు పెట్టి ట్రేడింగ్ చేసి అడుగుతారు. ఇనిషియల్ డేస్‌లో అందరూ అంతే పెడతారు. అన్ని డబ్బులుంటే మంచి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం బెటర్. ట్రేడింగ్ చేయకపోవడం బెటర్. ఎంతో కొంత నేర్చుకోవడం అన్న.
ఇంకొక ప్రశ్న, ఇప్పుడు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళు ప్రత్యక్షంగా రావాలా, జూమ్ సరిపోతుందా?
హ్మ్. స్టార్టింగ్ ప్రత్యక్షంగా వస్తే బెటర్ అని నేను అనుకుంటాను. అంటే ఒక ఆహ్ ఆ!
అంటే రెండు ఏర్పాటు చేయి, ప్రత్యక్షంగా వచ్చే వాళ్ళకి ఒక కోర్సు నడవని, ఎన్ని క్లాసులు అవసరమైతే మినిమం
ఉన్నదన్న ఆలోచన. హ్మ్. మినిమమ్ ఒక ముప్పై క్లాసెస్ ఉన్నాయన్న. నేను కొంచెం మనం డిసైడ్ చేసుకున్నట్టు అప్పుడు డివైడ్ చేసుకున్నాం కాబట్టి.
thirty classes, thirty classes thirty classes. ఇంకా వీలైతే ఆ థర్టీ క్లాసెస్ ఒక నోట్బుక్ లాంటి తయారు చేయి, చిన్న బుక్ ప్రింట్ చేద్దాం.
అన్న. ఆ! ఉందన్న. ఉంది. ఆ!
అంటే క్లాస్ వన్లో ఏం చెప్పారు, ఏ ఏ అంశాలు వచ్చాయి, ఇవి నీట్గా టైప్ చేసి చిన్న చిన్న బొమ్మలు వేసి కొంచెం టైం అయినా కూడా మనకు టెక్నాలజీ అంతా ఉంది.
హ్మ్. హ్మ్.
నువ్వు అనుకుంటే ముప్పై రోజులు ముప్పై క్లాసులు, ఒక్కొక్క చాప్టర్ మూడు మూడు పేజీలు, తొంభై పేజీలు అవుతుంది, ఒక బుక్ అయిపోతుంది. వచ్చిన వాళ్ళకి ఫ్రీ బుక్లెట్ ఇవ్వు, కావాలంటే కొనుక్కుంటారు, నేను కూడా అమ్మి పెడతా.
ఆ! హ్మ్. ఓకే అన్న. నేను నేను నా ఎక్స్‌పీరియన్స్ అంతా షేర్ చేసుకుంటూ రాసుకుంటున్నా.
ఒక బుక్ రాయి, What is share market, దాని మీద కవర్ డిజైన్, షేర్ అంటే పులి, అర్థం చేస్తే మింగేస్తుంది.
ఆ! హ్మ్. హ్మ్. మెయిన్ ఏందంటే అదే అన్న, ఇంట్రెస్ట్ ఉండాలి. టైమ్ ఉండాలన్న మెయిన్. టైము ఎంత టైం ఉంటే అంత నేర్చుకుంటే నేను కూడా ఎక్కువ నేర్పియడానికి ఉంటది.
తప్పకుండా.
ఆహ్, ఇంకోటేందంటే ఇందులో టెక్నికల్ అనాలిసిస్ గానీ ప్రతీదీ ఉంటదన్న. ఇప్పుడేంటంటే ఎలా చెప్పాలంటే ఈ ఇన్వెస్ట్మెంట్ వేరు, ట్రేడింగ్ వేరు అన్న. ఇప్పుడు నేను చెప్పేది, నేను చేసేది ఎక్కువ ట్రేడింగ్. ఇన్వెస్ట్మెంట్ గురించి మనం కోర్స్ చేస్తాం అన్నట్టు, అంటే నేర్పిస్తాం.
అదే అర్థం నేర్పిస్తాను.
ట్రేడింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ట్రేడింగ్ కూడా చెప్తాం అన్నట్టు.
ఇది సబ్జెక్ట్ చాలా technical and very practical, contemporary సమాజంలో ఒక రెలవెంట్ సబ్జెక్ట్ ఇది. అందుకని ఎంత చెప్పినా గుర్తుండదు. నిరంతరం పేపర్ ట్రేడింగ్ అట్లా అట్లా చేస్తూ రకరకాల కంపెనీలు, ఈరోజు మార్కెట్ దాని వాల్యూ ఎంత ఉంది, ఎన్ని కొంటున్నాము, ఎప్పుడు అమ్ముతున్నాము, ఎన్నికల మీద ఆధారపడి షేర్ మార్కెట్ పడిపోతుంది, ప్రపంచంలో ఏదో యుద్ధం జరిగితే ఇక్కడ పడిపోతుంది, ఇదంతా ఎందుకు జరుగుతుంది, రకరకాల విషయాలు ఉన్నాయి.
ప్రాక్టీస్.
తెలుసుకుంటే మంచిది.
అయితే నేర్చుకున్న తర్వాత పేపర్ ట్రేడ్ చేయరన్న చాలామంది. పేపర్ ట్రేడ్ చేయాలి. ఇప్పుడు మనం డ్రాయింగ్ నేర్చుకున్న తర్వాత ఇనిషియల్ డేస్లో పేపర్ వేస్ట్ అవుతుంది, కలర్ వేస్ట్ అవుతుంది.
అవును,
ఇక్కడ డబ్బులు వేస్ట్ అయితే కొన్ని నేర్చుకోవడానికి కొన్ని రోజులు టైం పడుతుంది. అది మనం యాక్సెప్ట్ చేయాలి.
చేయాలి.
అవన్నీ చేసుకొని నేర్చుకుంటేనే
అవును అవును, ఏదైనా ఒక ఛాలెంజింగ్గా తీసుకుంటేనే ఒక విషయం సమగ్రంగా అర్థమవుతుంది.
అట్లా
అట్లా. సో ఇప్పుడు కోర్సులో జాయిన్ కావాలనుకో, నీ ఫోన్ నెంబర్ చెప్పు, నేను దీన్ని డిస్క్రిప్షన్లో కూడా పెడతాను.
అన్న. ఓకే ఓకే అన్న. నా నెంబర్, నా పేరు Santosh, నా number eight triple three zero two double seven double two
ఒకసారి ఆ పెన్ ఇవ్వ, మళ్ళీ ఒకసారి చెప్పు, ఒక మూడు నాలుగు సార్లు చెప్పు, ఏం కాదు.
eight triple eight triple three zero two double seven double two eight triple three zero two double seven double two triple three zero
Eight triple three
Zero two double seven double two
అంతేనా?
eight triple three zero two double seven double two
Two double seven కాదు, మిస్ అయింది, అది త్రీ మిస్ అయింది, ఇది కొట్టేద్దాం.
eight triple three అన్న, ఇంకో త్రీ
eight triple three zero two double seven double two.
ఏక్ మినిట్, ఏక్ మినిట్, అక్కర్లే.
ఇదిగో eight triple three zero two double seven double two.
ఇది క్లోజప్లో చూపించుకోండి ఒకసారి అందరు. ఏదో దేవాలయంలో హారతి పళ్ళెం తెచ్చినట్టుంది కనిపిస్తుందా బేటా?
కనిపిస్తుంది.
Eight triple three zero two double seven double two. చూసినావా నా మెమరీ ఎంత బాగుంది,
అవును.
రివర్స్ కనబడతాను అన్న.
ఓకే.
కనిపిస్తుందా? సో ఇది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, స్క్రీన్ మీద కూడా పెడతాను. అందుకని తప్పక ఒక అడుగు ముందుకేయండి.
మనం చేసే ప్రతి పనికి డబ్బు అవసరమవుతుంది. నైన్టీన్ ఫార్టీ సమాజం కాదు ఇది. ఒకప్పుడు నువ్వు కొంచెం జస్ట్ అట్లా ఊర్లో ఎక్కడన్నా వచ్చి నువ్వు మంచి పనులు చేస్తే ఎవరో ఒకరు భోజనం పెట్టేవాళ్ళు, ఒక అరుగు మీద పడుకొని ఇచ్చేవాళ్ళు, మా ఇంట్లో రండి స్వామి అనేవాళ్ళు. ఇప్పుడు ఎవరు రాణిస్తలేరు. Those days are gone. ఇప్పుడు ఎవడు వచ్చినా సరే, దేవుడు వచ్చినా ఆధార్ కార్డు చూపి అమ్మా అంటున్నారు. అందుకని సమాజాన్ని మారినట్టు మన అవగాహన మారాలి. Everything should change according to the society. అందుకని చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి, మనం ఒక సిరీస్ ఆఫ్ వీడియోస్ చేద్దాం.
చేద్దాం. షూర్.
మనం ఏం చేద్దామంటే వీక్లీ ఒక రెండు రోజులు మూడు రోజులు పెట్టుకొని first we'll record and we'll keep all the videos in private.
హ్మ్. Okay.
ఆ తర్వాత ఒకరోజు చెప్దాం అనౌన్స్, రేపటి నుంచి ఎవ్రీడే ఒక వీడియో ఈ పర్టికులర్ టైంలో రిలీజ్ అవుతుంది వీడియో. ఈ ఛానల్ అవుతుంది, టైసన్ ఛానల్ అవుతుంది, దీంట్లో అవుతుంది, దాంట్లో అవుతుంది, దాంట్లో అవుతుంది, దేంట్లో చూడండి అని చెప్దాం. ఓకేనా?
ఓకే.
తప్పేం లేదు.
అంతే.
ఇంకోటి, మీరు ఎవరన్నా రికార్డ్ చేసుకుంటా అంటే రండి, ప్లీజ్ కమ్, మీ మైక్ మీరు తెచ్చుకోండి, రికార్డ్ చేసుకోండి, మీ ఛానల్ పెట్టుకోండి, గ్రో అవ్వండి.
హ్మ్.
ఏదో ఒకటి చేద్దాం చచ్చిపోయేలోపు.
నాలెడ్జ్ షేర్ చేసుకుందాం.
ఊరికే కూర్చొని ఆడిట్లున్నాడు, ఈడెట్టున్నాడు, మా అత్త ఇట్లున్నది, మా మామ ఎట్లున్నాడు, ఇదంతా బక్వాస్ వదిలేయండి అంటే అందరికంతి. ఓకే, నవ్వుతుంది టైసన్. అట్లీస్ట్ వాళ్ళు పోతే తెలుస్తుంది అనేటోడు కూడా పోయిండని
<chuckles>
తెలుసా. అనేవాళ్ళు ఉన్నారంటే అదృష్టం. మనల్ని ఎవరైనా క్రిటిసైజ్ చేస్తున్నారు మన అదృష్టం అది. మనం ఏమైనా దృష్టి పెడితే అదృష్టం. మనం తప్పించుకోపోవాలి, అది వేరే విషయం. అట్లా ఇది మళ్ళొకసారి ప్లీజ్ జాయిన్ the course. ఒకవేళ జాయిన్ చేయాలనుకుంటే ఇక్కడ నుంచి ఒక టైం ఎంత ఇస్తావు? ఒక టెన్ డేస్ ఇస్తావా?
ఆ! టెన్ టెన్ డేస్ తర్వాత నుంచి ఒక బ్యాచ్‌లా స్టార్ట్ చేస్తాం.
సో ఈ రోజు నుంచి ఈ రోజే పెడతా, ఈరోజు మధ్యాహ్నం పెట్టేస్తా వీడియో. ఇప్పుడే టెన్ డేస్ తర్వాత జాయిన్ అవ్వండి. ఒక డేట్ అనుకుందాం, డిసెంబర్ ఫస్ట్ ఎగ్జాంపుల్, లేదా డిసెంబర్ ఫిఫ్త్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఫోన్ చేయగానే పర్సనల్గా ఎవరు కాంటాక్ట్ చేసినా ఒక డేట్ చెప్పి అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
రెండు కోర్సులు, ఒకటి లైవ్, ఒకటి ఆఫ్లైన్, ఒకటి ఆన్లైన్.
ఓకే. ఆఫ్‌లైన్ ఆన్‌లైన్.
బట్ నేను చెప్తున్నా పాసిబుల్ ఉంటే ఆఫ్లైన్ జాయిన్ అవ్వండి. ఒకవేళ ఒక ఐదారు క్లాసుల తర్వాత then you can join online also.
జ అవునవును.
అందుకని దేని ఫీజు దానికి పెట్టు, అట్లా చూసుకో.
హ్మ్. సరే.
తర్వాత నా పర్సనల్ సజెషన్ ఏంది, నీ ముప్పై రోజుల క్లాస్ని నువ్వు డిసైడ్ చేసి దాన్ని ఒక టెక్స్ట్ లాగా రాసి ఒక చిన్న బుక్లెట్ వేస్తే చాలా బాగుంటుంది అని, అట్లీస్ట్ ప్రింట్ తీసి ఒక చిన్న ఇచ్చినా బాగుంటుందని నా అబ్జర్వేషన్.
ఒక బుక్‌లెట్. హ్మ్. ఓకే అన్న. అవునన్న. ఉందా ఉందన్న. ఓకే అన్న.
ఓకే బేటా, so please join share market classes, join, learn and earn. అవగాహన తెచ్చుకుంటే ఉపయోగపడుతుందని మాటి మాటికి చెప్తున్నా. డబ్బు సంపాదించడానికి కాదు, డబ్బు ఎలా సంపాదించవచ్చో అన్నది ఒక అవగాహన వస్తుంది. You may not earn, but you can earn some knowledge. నిజంగా అర్థమైతే కూరగాయల పైసలు ఇంటి రెంటు ఎలా తీసుకోవచ్చు అనేది క్లియర్.
వెళ్తా. అంతే. అది నేర్చుకుంటారు.
అంతకంటే ఎక్కువ నువ్వు ఆశించకు.
హ్మ్.
బిగ్ ప్లేయర్స్, పెద్ద పెద్ద చేపలు, తిమింగలాలు బయట చాలా ఉన్నాయి.
హ్మ్.
అందుకని నీ పరిధి ఎంతో గుర్తుపెట్టుకుని అందులోనే ఎగిరి దుంకుదాం. సో మేబీ ఒక వన్ మంత్ తర్వాత will put videos. అప్పటి వరకు మేము రికార్డ్ చేస్తాం.
హ్మ్.
సో వారంలో రెండు రోజులు టైం తీసుకో, ఏ ఏ సబ్జెక్ట్స్ చేస్తామో ముందే నాకు చెప్పు, నేను కూడా ప్రిపేర్ అవుతా, మేమందరం జాయిన్ అవుతాం క్లాస్లో, లైవ్ మాట్లాడుకుందాం, క్వశ్చన్ ఆన్సర్ సెషన్స్.
ఓకే అన్న. ఓకే.
అంటే ఏదేమైనా ప్రతి వీడియో టెన్ మినిట్సే ఉంటుంది క్రిస్ప్గా. తర్వాత ఎవ్రీ టెన్ వీడియోస్కి ఆ టెన్ వీడియోస్ సంబంధించిన ప్రశ్నల జవాబులు కూడా ఒక సిరీస్ చేద్దాం.
చేద్దాం.
అంటే ఎవ్రీ పదకొండో వీడియో, ఇరవై ఒకటో వీడియో, ముప్పై ఒకటో వీడియో, నలభై ఒకటో వీడియో అన్ని క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఆన్సర్స్ మిగతా కూడా సబ్జెక్ట్.
అంతే. డౌట్స్.
ఆ తర్వాత ఓవరాల్గా ఈ అన్ని వీడియోస్లో అర్థం చేసుకున్న విషయాలు ఏందనేది ఫలశ్రుతి, అదొకటి చేద్దాం.
ఓకే అన్న.
ఓకే ఓకే బేటా, కన్వే అయింది కదా?
ఆ! ఓకే.
ఓకే, ఇక్కడి నుంచి మీ అందరిలో ఉన్న షేర్ మార్కెట్కి నేను సీరియస్ నుంచి నమస్కారం చేస్తున్నా. శ్రీ సరస్వతి వయసు నువ్వు కూడా ఒకసారి బాయ్ చెప్పేసి మళ్ళీ ఒకసారి చెప్పు జాయిన్ కమ్మని, తప్పేం.
బాయ్. అందరూ జాయిన్ అయ్యండి. ఇంట్రెస్ట్ ఉండి మీకు టైం ఉండి నేర్చుకోవాలంటే నేను నేర్పించడానికి రెడీగా ఉన్నా.
రెండోది, ఇక్కడ ఎవరు కోటీశ్వర్లు కాదు, మనమంతా ఒక్కొక్కరు ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. అందుకని Santosh కూడా ఒక ఫ్యామిలీ ఉంది, he also needs some money to survive. అలాగని ఊరికే వద్దు, తన జ్ఞానాన్ని ఇస్తాడు, మీ సమయాన్ని అతనికి ఇవ్వండి. అట్లాగా మీరు ఏదైనా చేస్తే మీ జ్ఞానం మాకిద్దరు, మా డబ్బు మీకు కొంత ఇస్తాం. అటు రకరకాల ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఈ కుట్రలు కుతంత్రాలు కల్మషాలు తీసేసి హాయిగా బతుకుదాం, ప్రయత్నిద్దాం అట్లీస్ట్. ప్లీజ్ సరస్వతి.